తిరుపతి జిల్లాలో ఏనుగులు బీభత్సం సృష్టిస్తున్నాయి. Chandragiri మండలం యల్లంపల్లిలో పంట పొలాలను ఏనుగులు గుంపు ధ్వంసం చేశాయి. ఏనుగుల దాడిలో వరి పంట, గడ్డివాము, నీటి పైపులు ధ్వంసమయ్యాయి. ఏనుగుల సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఏనుగులు తరిమేందుకు అధికారులు, గ్రామస్తులు ప్రయత్నిస్తున్నారు.
వెనక్కి ముందర కదులుతుంది.
ఇది మడి ఉంది కదా పైన,
పైన కిందనే
ఆడే ఉన్నాయి చూడు,
ఆడే
ఆడే ఉండే గుడ్డ.
బండోడు మంచోడు చేసినాడు మమ్మల్ని.
4 సార్లు తిరిగిన మరి రంగం పెట్టుకుని బండి.
అదో ఆడ ఇప్పుడు సాగబారుతాయి చూడు.
సాగబడి పోయేసి రిటర్న్ అయినాయి మళ్ళీ.
సరే, చిన్న పిల్ల గడ్డి వాము దొల్లిచ్చాను ఆల్రెడీ.
గడ్డి వాము దొలిచా.
నీ లైట్ ఇది ఎవరిది? నీ టార్చ్ లైట్ ఇది అట్లా పంపించావా? ఎవరి అయినా ఈడ పెట్టుకుని లైటా నువ్వనా? ఆడే గడ్డి వంకలా.
ఇది పనబాగం కదా.
ఏడెవరున్నాయి లైట్ వేసింది?
గడ్డి వాము దొలిచా.